అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలో కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వము, నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా అమిత్ షా గారు ఈ కే వక్ఫ్ బోర్డ్కి వ్యతిరేకంగా ఏదైతే నల్ల చట్టం తీసుకొని వచ్చినారో దానికి నిరసనగా All India Muslim Personal Law Board వారి పిలుపు మేరకు ప్రతి ఒక్క దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు తమ తమ వ్యాపారాలు, ఇండ్లల్లో ప్రతి ఒక్క చోట ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల నుంచి తొమ్మిది పదహైదు వరకు దీపాలు ఆర్పి నిరసన కార్యక్రమం తెలపండి చెప్పి పిలుపునిచ్చినారు. అందులో భాగంగా ఈరోజు మేము అనంతపురం నగరంలో ఇక్కడ మా షాపుల దగ్గర లైట్లన్నీ ఆర్పేసి నిరసన తెలుపుతున్నాం. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వము కనువిప్పు కలగాలని ఆ అల్లాని, ఆ దేవుణ్ణి, ఆ గాడ్ని ప్రార్థిస్తున్నాము. ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డు చట్టం అనేది ఎంత ఎంత ఏ విధంగా ముస్లిం జాతిని వెనక్కి నెట్టివేయబడుతుందని చెప్పి దయచేసి మా సెంటిమెంట్స్తో ఆడుకోవద్దండి. అవి పూర్వీకులు మాకు ఇచ్చిన ఆస్తులు, వాటి మీద వేరే వారి మీద వేరే వారికి పెత్తనము చలాయిచ్చి ఈ విధంగా చట్టాలు తేవడము ఏ విధంగా సమంజసమని చెప్పి కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ గారిని ప్రశ్నిస్తున్నాము. దయచేసి అందులో భాగంగా ఈవేళ నిరసన కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు పాల్గొన్నారు. వారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు ఇది మొదటి కార్యక్రమము. రాబోయే కాలంలో ఇంకా ముందు ముందు చాలా కార్యక్రమాలు ఉంటాయి. అందులో భాగంగా ప్రతి ఒక్కళ్ళు కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, మానవతావాదులు ప్రతి ఒక్కళ్ళు, ప్రజా సంఘాలు ప్రతి ఒక్కళ్ళు పాల్గొని ఇటువంటి కార్యక్రమాల్లో లో పాల్గొని విజయవంతం చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి విన్నవించుకుంటున్నాం. జై హింద్.